కొంచెం గుర్తుపట్టాలి. బయట వాళ్ళు ఎవరు ఎందుకు వస్తున్నారు, సాయంకాలం పూట కానీ రాత్రి పూట ఎందుకు వస్తున్నారు, లేదా సమీప ప్రాంతాల్లో ఏదైనా వెహికల్స్ ఎందుకు వస్తున్నాయి ఏమిటని కనుక అది గుర్తుపట్టి వెంటనే పోలీసు వారికి సమాచారం కనుక తెలియజేయగలిగితే వాటిని నివారించవచ్చు. లేదా ఏదైనా నష్టం జరిగితే వెంటనే వాటిని పట్టుకొని కూడా తగు విధంగా మనం కేసులు అనేవి పెట్టడానికి విధంగా ముందుగా ఉంది. అందువల్ల ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా ఉండటం కోసం గాను రైతులు పొలం వద్ద కనీస భద్రతా ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. జరిగితే ఏదైనా విషయాన్ని వెంటనే తెలియజేసేట్లు కూడా ఉండాలి. కొద్దిపాటి అప్రమత్తత కూడా అవసరం. రండి రండి రండి. మీరు చెప్పినట్టు మీకు జరిగినటువంటి నష్టం
గుర్రాంధ్ర ప్రాజెక్ట్ దొంగలు దొంగతనం చేసి
జిల్లా మంత్రాలయము, కోసిగి, నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అమర్చబడినటువంటి పంపు సెట్ల యొక్క దొంగతనం, తద్వారా దాంట్లో ఉన్నటువంటి రాగి, కాపర్ వైరు, ఇతర ప్లేట్లు దొంగతనం జరుగుతున్నటువంటి విషయాల గురించి కేసులు అనేటువంటివి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో ఒక మూడు కేసులు, నందవరంలో మూడు కేసులు, కోసిగిలో ఒక కేసు, డోన్లో ఒక కేసు, కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి. ఈ కేసులు రైతులకి చాలా ఇబ్బంది కలిగించినాయి. ఎందువల్లంటే పంపు సెట్లో పూర్తిగా ధ్వంసం అయిపోయి వాటిలో కాపర్ వైరు దొంగిలించబడి రైతులకి నీరు అందక వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది. అందువల్ల ఈ ఇబ్బందులన్నింటిని కూడా గమనించి కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని శ్రద్ధ కనపరిచి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీంలో special branch inspector G Prasad గారు కర్నూలు, మరియు Kurnool central crime station inspector గారు శేషయ్య గారు, కర్నూలు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాసులు గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక టీంని ఎస్పీ గారు కర్నూలు ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీం బాగా కృషి చేసి అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు ఏమిటి అని చెప్పి మహారాష్ట్రకు సంబంధించిన ఒక గ్యాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి వచ్చినందుకు గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఐషర్ వెహికల్ మనకు వెనక కనిపిస్తుంది. లారీని కూడా స్వాధీనం చేసుకున్నాము. మహీంద్రా కంపెనీ సంబంధించిన జిలో అనేటువంటి జీప్ను ఒకదాన్ని స్వాధీనం చేసుకున్నాము. పైగా ఈ కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలను దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా కాపర్ వైరు మనకి ప్రక్కనే ఉంది, ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నేరాల్లో ముద్దాయిలు ఎవరు అసలైనటువంటి నేరస్తులను పట్టుకోవటం కోసం గాను బాగా కృషి చేసినటువంటి ఈ పోలీసు అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వటం జరిగింది. వారి తరపున రైతులందరికీ మా మా నుంచి విజ్ఞప్తి ఏమిటంటే, కర్నూలు ఎస్పీ గారు చేస్తున్నటువంటి విజ్ఞప్తి, రైతులు పొలాల వద్ద ఒక కొద్దిపాటి భద్రతా చర్యలు మాత్రం తీసుకోవాలి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం, తెలుసుకోవటం, తద్వారా వెంటనే పోలీసులు సమాచారం అందించడం, తర్వాత వాహనాలు ఏమైనా రాత్రిపూట తిరుగుతున్నట్లయితే పొలాల వద్ద అట్లాంటి సమాచారం కూడా అందించడం, ఇవి చేయటం ద్వారా పోలీసు వెంటనే అప్రమత్తమై తగు చర్యలు తీసుకునేందుకు వీలవుతుంది, నివారించవచ్చు ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా. అలాగే ఎస్పీ గారు స్పష్టంగా రైతులందరికీ ఒక మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి ఈ విషయాన్ని రికవరీ అనేటువంటిది స్వాధీనము సరైన ముద్దాయిలందరూ అమర అందరినీ కూడా అరెస్ట్ చేసినందువల్ల రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచి ఎస్పీ గారికి కూడా ఎస్పీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మంచి పని మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనలన్నీ కూడా రైతులకు ఇందు మూలంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం.
Your good name, sir?
Srinivasacharya అండి.